Happy Bharat, happy world, this Bharat, this world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach. మొదటిసారిగా నా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, గోల్డెన్ టైం స్టార్ట్ now అని కామెంట్ కూడా చేయండి. Thank you, thank you, thank you so much. గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం, వందే గురు పరంపరా. Welcome, welcome, grand welcome. So ప్రతిరోజు కూడా మనం ఏమనాలంటే ఈ మ్యాజిక్ బాటిల్ని మీరు యూజ్ చేయాలి ఖచ్చితంగా. మ్యాజిక్ బాటిల్ని అపర కుబేరులు చేస్తున్నాను సందేహం లేదు. మ్యాజిక్ బాటిల్ ఈ స్టిక్కర్స్ ఉంటాయి, మీరు ఆర్డర్ చేసి తీసుకోవచ్చు, నేరుగా వచ్చి ఆఫీస్ తీసుకోవచ్చు. భారతదేశంలో మారుమూల ప్రాంతాలు కూడా పంపిస్తున్నాం. సో ఏమనాలి, సులభంగా వే రాసుకోలేదా, సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి మరియు మ్యాజిక్ బాటిల్కి కృతజ్ఞతలు. Thank you so much, thank you so much, thank you so much అని మూడు సార్లు అనాలి ప్రేమతో మీ భావపరంగా. అంటే నా పేరు, మీ పేరు అంటే మీ పేరు రాసుకోండి. అలా అన్న తర్వాత తప్పకుండా ఇలా మనం ప్రతిరోజు ఉదయం లేచి నుంచి పడుకునేంత వరకు మీకు ఎన్నిసార్లు దాహమైనా ఈ మ్యాజిక్ బాటిల్ వాటర్ యొక్క శక్తిని మీరు తీసుకొని తాగుతుంటే మీకు శక్తి వస్తుంది. ఈరోజు మీరు టాపిక్ చూసే ఉంటారు, ప్రపంచవ్యాప్తంగా సో అప్పు, ఉప్పు, నిప్పు, అప్పు, ఉప్పు, నిప్పు, దీంట్లో ఏది ఎక్కువైనా ప్రమాదమే అంటారు. ఉప్పు ఎక్కువ వేసామనుకోండి మనం కూరలలో తినలేము. నిప్పు మనకు ఎంత ఉండనో అంత ఉండాలి పొట్టలో, అంటే మన శరీరంలో. ఎక్కువైందనుకోండి వేడి జ్వరం, తక్కువ అయిందనుకోండి చలి జ్వరం. అంటే నిప్పు అంటే ఇక్కడ వేడి. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రతి చోట ఎక్కువ కాలుతున్నాయి అన్నీ. లాస్ ఏంజలో మొత్తం ఆ యొక్క రాష్ట్రం రాష్ట్రమే మొత్తం ఏమైపోయింది, కాలిపోయిందా లేదా? అంటే నిప్పు, అప్పు, ఉప్పు, నిప్పు ఇవి చాలా ప్రమాదకరం అని చెప్పకనే చెప్తున్నాయి. బ్యాలెన్స్గా ఉంటే చాలా మంచిది. అన్నేసి చూడు, నన్నేసి చూడు అని. జీవితంలో ఎవరైనా సరే, ఎవరైనా ఎంత పెద్ద మహానుభావులైనా ఎవరైనా ఏదో ఒక రోజు ఏదో ఒక విషయంలో ఒక డబ్బు, అప్పంటే డబ్బు విషయంలో కాదు, ఏదో ఒకటి బదులు తీసుకుంటూ ఉంటారు. అది నీ విషయంలో, నా విషయంలో. కానీ నా జీవితంలో మా తల్లిదండ్రులు నేర్పింది అంటే మా నాన్న బేసిక్గా ఈ అప్పులు ఆయన చేయలేడు, మాకు కూడా నేర్పారు. కానీ నేను రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్లు పోయినప్పుడు అంటే వాళ్ళు అప్పుగా ఏమి ఇవ్వలేరు, కానీ నాకు డొనేషనే చేసిండ్రు, కానీ తిరిగి ఇచ్చేసిన నేను.
తిరిగి ఇచ్చేసిన అన్నమాట. సో మా పెద్దన్నయ్య ముప్పై వేలు ఇస్తే మళ్ళీ తిరిగి ఇచ్చేసిన. సో అప్పులు ఏం చేయలేను కానీ మళ్ళీ ఎవరికి వాళ్ళకి ఇచ్చేసిన. అంటే గురూజీ అనో తమ్ముడనో అన్నానో ఎవరో ఇచ్చినారు, కానీ అలా ఇచ్చేస్తే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసా. కానీ అందరికీ అలా వీలు కాదు. చాలామంది అప్పుల బాధతో, మీరు ఆల్రెడీ టైటిల్ చూశారు కదా, అప్పుల బాధతో బాధపడుతున్నారు. ఈ అప్పుల బాధను తీర్చుకోవడానికి యూట్యూబ్లో ఎన్నో వీడియోలు ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉంటాయి. కానీ ఇప్పటివరకు నేను అప్పుల మీద ఒక్క వీడియో కూడా చూడలే, చేయలేను. నేను చేయలేను అని అంటే నాకు ఆ థాట్ రాలేదు, అందుకు చేయాలనిపించలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా I am rich ఇవే వా ఇవే చెప్తూ ఉంటాను. సో చాలామంది నా దగ్గర క్లయింట్స్కి వచ్చేవాళ్ళు, అప్పుడు నా దగ్గరికి వచ్చేవాళ్ళు నైంటీ పర్సెంట్ అప్పుల బాధ వాళ్ళే. వారి కోసం ఈరోజు స్పెషల్ వీడియో చేస్తున్నాను. నేను అప్పు చేసి కారు కొనుక్కోలేదు, అప్పు చేసి కోటి ఇరవై లక్షల ఇల్లు కొనుక్కోలేను గ్రేటర్ కమ్యూనిటీలో, అప్పు చేసి ఇదిగో ఆఫీస్ కొనలేదు, ఈ అప్పు చేసి నేను కొనలేదు. ఇంకోటి, ఈ మధ్యకాలంలో అప్పు చేసి ఐఫోన్స్ కొనుక్కోవడం, అప్పు చేసి కారు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం అప్పు చేసి ఈ ఐఫోన్స్ కొనుక్కోవడం అయితే మంచిది కాదు. ఇంకా అప్పు చేసి జల్సాలు చేసుకోవడం అవి మంచివి కావు. సరే, ఇక అప్పు ఏ కారణమైందో అయిందే అయిపోయింది, సుత్తి సోది లేకుండా చెప్పండి టాపిక్లోకి అని అంటారా? ఆ టాపిక్లోకి వెళ్తున్నాను. సో మీ అప్పు సులభంగా వేగంగా తీరిపోవాలి. అది ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల అప్పు అయినా సరే, విజయమాల లాంటి అప్పు అయినా సరే. ఇప్పుడు నేను చెప్పబోయేది హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి, నమ్మి తీరాలి. దానికి ఈ వీడియో నీకు చేసినందుకు నాకైనా మీకైనా, ఈ యూట్యూబ్ ఛానల్కైనా, ఈ వీడియోకైనా, కెమెరాకైనా, ఈ లైట్స్కైనా, ఇదంతా పది లక్షల ఎక్విప్మెంట్కైనా నేను thank you so much అని చెప్తున్నా. Thank you so much, thank you so much, thank you so much అని చెప్పాలి. లేకపోతే కృతజ్ఞతాభావం ఎవరికైతే తక్కువ ఉంటుందో, కృతజ్ఞత అంటే thank you కూడా చెప్పలేని నోళ్ళు ఉంటాయి కదా, ఇగో గీళ్ళకి ఎక్కువ అప్పులు అవుతాయి. Thank you అని చెప్పడు, అమ్మకి చెప్పడు, నాన్నకి చెప్పడు, ఫ్రెండ్కి చెప్పడు, గురువుకి చెప్పడు, ఏం చెప్పడు, నేనే అనుకుంటాడు. ఇగో వీళ్ళకి అప్పులు ఎక్కువ అవుతాయి. అప్పులు ఎక్కువ ఎవరికైతాయి అంటే కృతజ్ఞత హీనులకి. ఇది ఫస్ట్ ఫార్ములా. అందుకోసమే ప్రతిదానికి నువ్వు ఆటో వాళ్ళకైనా, రిక్షా వాళ్ళకైనా, కండక్టర్కైనా, డ్రైవర్కైనా, ఎవరికైనా నీకు సహాయం చేసి నీకు సహాయం చేసిండ్రు అంటే వాళ్ళకి thanks చెప్పాల్సింది నేను. అది ఫస్ట్ నేర్చుకోండి, తప్పకుండా మీ అప్పుల బారి నుంచి వెళ్ళిపోతారు. ఈరోజు మనం తెలుసుకుందాము అప్పుల బారి నుంచి వెళ్ళడానికి తప్పకుండా ఉపయోగపడే చిన్నదే, చా రూపాయి ఖర్చు లేదు, రూపాయి ఖర్చు లేదు అలాంటిది మీకు చెప్పబోతున్నాను. దానికి మీరు తీసుకోవాల్సింది, మీ దగ్గర ఎల్లో కలర్ పేపర్స్ ఉంటే తీసుకోండి. ఇది ఎల్లో కలర్ పేపర్స్ ఉంటే తీసుకోండి. లేదండి మా దగ్గర ఎల్లో కలర్ పేపర్ లేవు, మా ఇంట్లో పేపర్లు అసలు ఇవి కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు అని అంటే సరే, ఎల్లో కలర్ పేపర్ లేకపోతే కనీసం పెన్ అన్న, గ్రీన్ పెన్ అయినా ఉందా, గ్రీన్ పెన్ అయినా ఉందా, అది కూడా లేదంటే అది కూడా లేదంటే అది కూడా లేదంటే ఇంకా సప్పుడు దాకా కౌంట్ చేసుకో. రూపాయి ఖర్చు లేదన్నాను కదా, ఉంటే green colour pen, yellow colour papers, ఇది పది రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు, ఇది మీకే, నాకైసం కాదు. ఇవి కూడా లేవు అండి అంటే రోజు కౌంట్ చేయండి, వాళ్ళ కోసం నేను స్పెషల్గా చెప్తాను. ఇప్పుడైతే ఇది yellow colour papers, yellow colour ఇలా papers, green ink pen pen ఇవి ఉంటే చాలు, మీ అప్పు ఖచ్చితంగా తీరుతుంది. ఇవి ఉంటే చాలు. నేను చెప్పు ఇప్పుడు చెప్తాను, అది ఫాలో చేయండి. సో అది ఫాలో చేస్తే ఖచ్చితంగా మీ అప్పు తీరడానికి hundred percent hundred percent guarantee ఇది. సో ఎన్ని రోజులు రాయాలి, ఎట్లా రాయాలి అనేది మీ అప్పు తీరేదాకా రాయాలి అనేది ఇక్కడ సంకల్పం. చూద్దాం మనం ఏంటిది అప్పు తీరడానికి ఏం చేయాలి అనేది. ఓకే రైట్, మన అప్పు తీరడానికి మనం ఏం చేయాలి అని అంటే ఇదిగోండి చూడండి, నేను చెప్పబోతున్నాను. సో నంబర్స్ని నమ్మాలి, నమ్మి తీరాలి. చూడండి మనము ఇదిగోండి తీరాల్సిందే, నమ్మి తీరాల్సిందే, నంబర్స్ నమ్మాలి, నమ్మి తీరాల్సిందే. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates. మీ ఈ పేర్లో కానీ, మొబైల్ నెంబర్లో కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కానీ, లేదంటే మ్యారేజ్ డేట్లో కానీ ఇవి మీకు అప్పుల పాలు చేసేది మీ పేరులో ఉంటుంది. నాకు తెలిసి అప్పుల పాలు అయ్యే పేరు ఉంటుంది, కొన్ని పేర్లల్లో నంబర్స్ ఉంటాయి. అదే అప్పుల పాలు చేసే మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది, అప్పుల పాలు చేసే మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతిదానికి నువ్వు మొబైల్ ఉంటే పే చేస్తున్నావు కదా, అప్పులు అయిపోతుంటాయి. అప్పుల పాలు చేసే బ్యాంక్ అకౌంట్లు కూడా ఉంటాయి, అప్పుల పాలు చేసే వెహికల్ నెంబర్స్ ఉంటాయి, అప్పుల పాలు చేసే మ్యారేజ్ డేట్లు ఉంటాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఎన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలతో అనుభవం చేస్తున్నాను. ఒక మొబైల్ నెంబర్ వాడుతున్నారంటే అది మళ్ళీ చెప్తాను నేను, ఆ టాపిక్ వేరు. ఆ మొబైల్ నెంబర్ వల్లనే అప్పులు అవుతాయి నీకు. నువ్వు ఎంత కష్టపడుతున్నావు, నీకు ఎంత నాలెడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆ మొబైల్ నెంబర్ నువ్వు ఎప్పుడైతే ఆపేస్తావో నీకు అప్పటి నుంచి అప్పులు తప్పుతాయి. అందుకని మీరు గుర్తుంచుకోండి, అప్పులు చేసిన తర్వాత అప్పులు చేసిన తర్వాత చాలామంది మొబైల్ నెంబర్ మార్చి పడేస్తారు, దొరకరిగా. అంటే కనీసం ఆ మొబైల్ నెంబర్ మారంగానే మరి ఇంకా దొరకడు కదా, ఇంకో నెంబర్ మంచిది వచ్చి ఉంటుంది నాకు తెలిసి. సో అప్పులు చేసే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మొబైల్ నెంబర్లు మారుస్తూ ఉంటారు, అంటే ఆ అప్పుల ప్రభావం అట్లా ఉంటుంది అన్నమాట. సో ఎందుకంటే పీడిస్తుంటారు. సో అట్లా మ్యారేజ్ డేట్లు అట్లా ఉంటాయి, వెహికల్ నెంబర్స్ ఉంటాయి. నంబర్స్ నడిపి నంబరు నడిపించేది యూనివర్స్ని నడిపిస్తాయి నంబర్స్. ఓకే రైట్, ఇది వెరీ గుడ్. ఇక మీ పిల్లల కోసం లైఫ్ టైం గ్రాఫ్ నేను చెప్పాను, ఆఫర్ ప్రైస్ నడుస్తుంది. లైఫ్ టైం గ్రాఫ్ కూడా తీసుకోండి, తప్పకుండా తక్కువ ఉన్నప్పుడే తీసుకోండి. సిక్స్ త్రిబుల్ నైన్లో మీ పిల్లలకు వస్తుంది, అది తీసుకోండి. ఇక వేదిక్ గ్రిడ్ ద్వారా మీ పిల్లలకి ఆధార్ కార్డులో ఈ జూన్ నెలలో పిల్లలకి స్కూల్లో జాయిన్ చేస్తారంటున్నారు కాబట్టి త్వరలోనే మీ పిల్లలకి లక్కీ నేమ్స్ పెట్టుకొని మరి స్కూల్లో జాయిన్ చేయండి, ఆధార్ కార్డులో జాయిన్ చేయండి. ఎందుకంటే ఆధార్ కార్డులో పెట్టిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు, చాలా కష్టమవుతుంది.
ఆధార్ కార్డులో మీ పిల్లల పేరు నమోదు చేయకముందే, స్కూల్లో నమోదు చేయకముందే లక్కీ నేమ్ పెట్టుకొని మీ పిల్లలకి అదృష్ట జాతకంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. ఇక మెయిన్ టాపిక్ ఏంటిదంటే అప్పుల బాధ తీర్చే ఒక అద్భుతమైన మంత్రం, అద్భుతమైన మంత్రం. సో అప్పుల బాధ తీరే మార్గం. సో అప్పుల బాధ తీరే మార్గం, the way of డెప్ట్ అంటే ఇంగ్లీష్లో రాశాను, హిందీ ఎందుకంటే రెండు ఛానల్ కదా, Telugu channel, Hindi channel, English channel. So కర్జ్ సే బాహర్ నికల్నే కా రస్తా. సో ఇది చాలా సులభమైన రస్తా. ఏంటిది? ఏం సింపుల్, రూపాయి ఖర్చు లేదు. చూడండి, ఓం అపర్ణాయ నమః, ఓం అపర్ణాయ నమః. నేను బోర్డు అడ్డం లేకుండా చెప్తున్నాను చూడండి. ఓం అపర్ణాయ నమః. ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్లో numerology ప్రకారంగా నలభై ఆరు సార్లు రాయాలి రోజు. మీరు నలభై ఆరు రోజులు రాయాలి. అలా ఒక కోర్స్ అయిపోతుంది. అలా ఒక కోర్స్ ఈ ఈ విధంగా ఓం అపర్ణాయ నమః అనేది నలభై ఆరు సార్లు రాయాలి రోజుకి, నలభై ఆరు రోజులు రాయాలి. దీన్ని వన్ కోర్స్ అంటారు, వన్ కోర్స్. ఇట్లాంటి పది కోర్సులు చేయాలి మీరు, పది కోర్సులు చేయాలి. పది కోర్సులు చేస్తే ఖచ్చితంగా మీ యొక్క అప్పులన్నీ పోయే అవకాశం ఉంది, సందేహమే లేదు. ఎలా పోతాయి అని మీకు డౌట్ రావచ్చు, మీకు ఎలా పోతాయి అని డౌట్ రావచ్చు. అయితే మీకు అప్పులు ఎలా వస్తాయి? అసలు అప్పులు దేనివల్ల జరుగుతాయి? హోమ్ లోన్ ద్వారా జరగచ్చు అప్పులు, కార్ లోన్ ద్వారా జరగచ్చు అప్పులు, పర్సనల్ లోన్ ద్వారా జరగచ్చు, క్రెడిట్ కార్డు ద్వారా కూడా లోన్స్ వల్ల జరగచ్చు. అప్పులు తీసుకొని ఉంటారు, పెళ్ళికి తీసుకొని ఉంటారు, ఏదో ఇల్లు కన్స్ట్రక్షన్, ల్యాండ్ కలెక్షన్, ఏదో అప్పులు జరిగి ఉంటాయి. లేదంటే బిజినెస్లో లాస్ అయి ఉంటారు, లేదంటే మీకు ఇన్కమ్ తక్కువ ఖర్చు ఎక్కువ అయి ఉండొచ్చు, లేదా అనుకోకుండా హాస్పిటల్ వెళ్ళొచ్చు, రోడ్డు యాక్సిడెంట్ జరగచ్చు, ఏదో రకంగా అప్పు జరిగింది, దుబారా ఖర్చులు చేయొచ్చు, అప్పు అయితే జరిగింది, మళ్ళీ చేయను మహాప్రభు అంటున్నారు. సో అలాంటప్పుడే మీరు, ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మీ జీవితంలో ఓం అపర్ణాయ నమః అనేది నలభై ఆరు సార్లు ఎల్లో కలర్ పేపర్ మీద రాయండి, ఎల్లో కలర్ పేపర్ మీద రాయండి, ఇలా గ్రీనింగ్తో రాయండి, నలభై ఆరు సార్లు రాయండి, నలభై ఆరు రోజులు రాయండి, ఖచ్చితంగా మీ అప్పు తీరుతుంది అనడంలో సందేహం లేదు, నో డౌట్. నమ్మండి, నమ్మి తీరండి. మీకు ఇంకే వేరే ఆప్షన్ లేదు. ఖాళీగా ఉండి ఏం చేస్తారు? సూసైడ్ చేసుకుంటున్నారు చాలామంది రైతులు, అప్పులు చేసిన వాళ్ళు. కనీసం మీరు ఓం అపర్ణాయే నమః, ఓం అపర్ణాయే నమః అని నలభై ఆరు సార్లు రాయండి. ఉదయము నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు నలభై ఆరు రోజులు రాయండి.
తప్పకుండా మీ అప్పులు తీరుతాయి. ఇవి రాసి మీ పనులు, మీ బిజినెస్కి వెళ్ళండి, మీ పనులు, వృత్తులు, వ్యాపారాలు చేసుకోండి. ఖచ్చితంగా మీ అప్పులు తీరడమే కాదు, అది వంద కోట్ల, వేల కోట్ల, లక్షల కోట్ల, కోట్ల కోట్ల, వంద రూపాయలప్ప, రూపాయప్ప, రూపాయి అప్పున్నా అప్పే, వంద రూపాయల అప్పున్నా అప్పే, కోటి రూపాయలు ఉన్న అప్ప అప్పే అంటారు. ఏదైనా అప్పే, దేనికి ఏ అప్పుకు అంత ప్రెజర్ ఉంటుంది. సో అందుకోసమే ఓం అపర్ణాయే నమః, ఓం అపర్ణాయే నమః అని నలభై ఆరు సార్లు రాయండి. మీ జీవితంలో అప్పులు మటుమాయమైపోతాయి. నమ్మి రాయండి, గ్యారంటీగా చెప్తున్నాను మీకు. నమ్మి రాయండి, నమ్మకంతో రాయండి. Thank you so much అని చెప్పండి గురువుగారికి. నాకంటే నేను కాదు, ఆ గురువులు, గురు పరంపర, గురు పరంపరకి. ఎందుకంటే వాళ్ళంతా దీనికి చాలా ఆధారం కూడా ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఇది న్యూమరాలజికల్ ప్రకారంగా ఇది సెట్ చేసిన. ఓం అపర్ణాయే నమః అనేది నలభై ఆరు నంబర్లో వస్తుంది. అది సెట్ చేసి మీకు చెప్తాను. అందుకు నలభై ఆరు అనేది కింగ్ నెంబర్, చరిత్ర సృష్టిస్తుంది. మీరు అప్పులు తీర్చేసి మీరు బెంజ్ కారులో, రోల్స్ రాయ్ కారులో, రేంజ్ రోవర్లో పోవాలి అంతా. అరే మొన్నదాకా అప్పులలో ఉండిరా, అరే బెంజ్ కార్లో పోతుండ్రా, రోల్స్ రాయ్లో పోతుండ్రా, రేంజ్ రోవర్లో పోతున్నా అని అనాలి. దీనికి కారణం ఏంటంటే దీనికి ఒక స్టోరీ ఉంది పురాణాల్లో. సో తాత ముత్తాతల నుంచి అప్పులు చేసి ఈ సోమదేవుడు అనే పండితుడికి, అంటే పూజారికి, వాళ్ళ తాత ముత్తాతలు అప్పు, వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఉంది ఇంకా అప్పు. ఇది పాండ్య దేశంలో సోమదేవుడు అనే పూజారికి జరిగిన సంఘటన. ఏ ఒక రోజు ఏమనుకుంటారంటే వాళ్ళ ఊర్లో పాండ్యదేశంలో ఈ పూజారి ఇంటికి, పండితుడి ఇంటికి ఏం చేస్తారంటే, కొండంత పాండిత్యం ఉంది, గోరంత అనుభవం లేదన్నట్టు గోరంత ఆచరణ కావాలి కదా. అప్పులు వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ ఆ ఊర్లో వాళ్ళందరూ డిసైడ్ చేసుకున్నారు, అరే మనమంతా కలిసి కట్టిగా పోదాము, నువ్వు రేపు రా, ఎల్లుండి రా, మళ్ళీ రా అంటున్నాడు కదా, ఈరోజు సోమదేవుని ఇంటికి వెళ్ళి ఈరోజు ఆడో పేడో తేల్చేసుకుందాం, అప్పు తీసేయమందాం అని వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిపోగానే ఈ సోమదేవుడు పూజ చేస్తూ ఉంటాడు. వాళ్ళ భార్య, ఏమమ్మా మీ ఆయన ఉన్నాడా అని అంటారు చూడండి, సినిమాలు చూపిస్తే అప్పులు అప్పరా, లేదు లేడు అని పిల్లగాడు అంటుంటారు కదా. ఒక అబ్బాయి వచ్చేసి ఏమంటాడంటే, మా నాన్న లేను అని చెప్పమన్నారండి, అంటే ఉండి చెప్పమన్నారంటే కామెడీ చేస్తుంటారు దాంట్లో. కానీ ఇక్కడ రియాలిటీకి ఏంటిదంటే, ఈ సోమదేవుడు ఆ పండితుడు పూజారి పూజ చేస్తూ ఉంటే వాళ్ళ భార్య బయటకు వచ్చి, మా శ్రీవారు పూజ చేస్తున్నారు, పూజ అయిన తర్వాత మీ దగ్గరికి వస్తాడు ఖచ్చితంగా అనగానే అందరు కూర్చున్నారు అరుగుల మీద, మొత్తం అన్నీ పట్టుకొని వచ్చిన పత్రాలన్నీ ఈరోజు ఆడో పేడో తేల్చుకొని మొత్తం తీసుకొని పోవాలని అందరూ పది మందో ఇరవై మందో యాభై మందో వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు ఆయన పూజ చేసుకుంటూ రోజు పూజ చేస్తున్నాడు. ఇంకా లాస్ట్కి అన్నాడు, ఈ రోజన్నా అసలు నాకు నా నా జీవితంలో తాత ముత్తాతల నుంచి జరిగే ఈ యొక్క అప్పుల గోలేంది, మనశ్శాంతి లేదు. అమ్మా దేవి ఆదిపరాశక్తి పరమేశ్వరి అని అపర్ణాదేవి, అపర్ణ, ఓం అపర్ణాయే నమః, ఓం అపర్ణాయ నమః అని అనడం, శ్రీ అపర్ణాయ నమః, ఇట్లా చాలా రకాలుగా ఉంటాయి పేరు. సో అపర్ణ, పర్ణము అంటే ఆకులు, పర్ణము అంటే ఆకులు, ఆకులు లేనిది ఆ మహా ఆ మహాదేవుని యొక్క శ్రీమతి అయిన అపర్ణ. సో ఈ విధంగా అమ్మ చూసుకో అమ్మ నువ్వే అని అంటే, ఆయన పూజ చేసేలోపే కూతురు రూపంలో బయటకెళ్ళి, ఏంటయ్యా నీ అప్పులు ఎంత ఎంత అని అన్ని చిట్టీలు చూసేసి మూట తీసుకుపోయి అందరికి ఇచ్చేసింది. ఇచ్చేసి వెళ్ళిపోయింది లోపలికి. ఈయన పూజ చేసుకొని బయటకు వచ్చిండు. బయటకు వచ్చేసి సోమదేవుడు వచ్చేసి ఇలా చెప్పబోతుండే, కొంచెం నాకు సమయం ఇస్తే మీ అప్పు తీర్చే, ఇంకేం తీర్చుడయ్యా, మీ బిడ్డ అన్నది అప్పు మీ బిడ్డ తీసేసింది, అందరి అప్పు తీర్చేసింది, మా నా ఆ యొక్క అప్పు పత్రాలు చించేస్తామంటే లేదు లేదు మా నాన్నగారు ముందు చించండి అంటే మేము వెయిట్ చేస్తున్నాము, ఇదిగో అప్పు పత్రాలు అన్నీ కూడా మేము చించేస్తున్నాం, ఒక్కసారి మీ అమ్మాయిని ఒకసారి మళ్ళీ ఆ ముగ్ధమందారమైన శక్తి స్వరూపమైన ఆ అమ్మాయిని నేను చూడాలనుకుంటున్నాం మేము, ఒకసారి బయటకు పిలవండి అయ్యా అంటే, అప్పుడు సోమదేవుడు అంటాడు, అసలు నాకు పిల్లలే లేరు, అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది అని అనేసరికి ఆశ్చర్యపోతూ, ఓహో ఆ అపర్ణమాత యొక్క అనుగ్రహం ద్వారా నా అప్పులన్నీ పోయాయి, రుణ రుణ విముక్తుని అయిపోయాను అమ్మా, తరతరా తాత ముత్తాతల నుంచి అప్పు. సో అందుకోసమే అపర్ణ అనే ఆ పేరు ఆ మహా దేవుని యొక్క శ్రీమతి, ఆ మహాశక్తి. సో అందుకోసమే ఆ అపర్ణాదేవి మీకు అనుగ్రహం ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను నమ్మే ఈ నలభై ఆరు నంబర్, ఇదిగో నలభై ఆరు నంబర్ ఎప్పుడు పెట్టుకుంటారు కదా, ఈ నలభై ఆరు నంబరే నన్ను కోటీశ్వరం చేసింది. అందుకోసం మీకు ఏదో అందించాలని తాపత్రయంతో ఈ రోజంతా నేను ఆ క్యాలిక్యులేషన్ చేసి ఏ అక్షరంలో పెడితే నలభై ఆరు నంబర్ వస్తుందని మీరు మీ ఇష్టం ఉన్నట్టు రాసుకోండి. కానీ ఇక్కడ నేను క్యాలిక్యులేషన్తో ఈ అక్షరాలు పెట్టాను కదా, ఈ అక్షరాలకే నలభై ఆరు నంబర్ వస్తుంది ఖచ్చితంగా. నలభై ఆరు నంబరు ధనాకర్షణ కింగుని చేస్తుంది. ఈ అక్షరాలే రాయాలి. మళ్ళీ అక్షరాలు మార్చారనుకోండి నలభై ఆరు నంబర్ రాదు, దాని ఫలితం మీకు తెలుసు. అందుకోసమే ఓం అపర్ణాయే నమః అని నలభై ఆరు సార్లు రాయండి, నలభై ఆరు రోజులు రాయండి. మాకు రాయడం రాదు గురూజీ అన్నారు అనుకోండి, ఓం అపర్ణాయే నమః ఓం అపర్ణాయే నమః అని ఒక నలభై ఆరు సార్లు అనండి, నలభై ఆరు రోజులు అనండి, మీకే తెలిసిపోతుంది. ఫలితం వచ్చిన తర్వాత దయచేసి, ఎందుకంటే చాలామంది అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకోసమే కనీసం మీకు పది రూపాయల అప్పు తీరినా పది రూపాయల అప్పు తీరినా కింద కామెంట్ చేస్తే వేరే వాళ్ళను బతికిచ్చిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో ఒక్క రూపాయి నేను తీసుకోవట్లేదు దీనివల్ల. ఈ వీడియోని ఎంతోమందికి మీరు ఫార్వర్డ్ చేయాలి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దీంట్లో నా ఉద్దేశము, ఎవరైతే అప్పుల పాలై ఉన్నారో, సతమతం అవుతున్నారో, నా దాకా కూడా రాలేని విధంగా, నా ఫీజు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఇంకా, అలాంటి వాళ్ళకు కూడా ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా ఓం అపర్ణాయే నమః అని జస్ట్ చాంట్ చేయండి, లేదంటే రాయండి. రాసే రాసే స్తోమత ఉండి మీకు అక్షర జ్ఞానం ఉంటే, మీరు చదువుకొని ఉంటే ఖచ్చితంగా రాయండి. రాస్తే మీ జీవితం మారిపోతుంది, కుబేర ముద్ర అవుతుంది. రాయడం వల్ల ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి. చదువు రాని వాళ్ళ గురించి ఇంకా చాంట్ చేయమంటున్నా, మంత్రాన్ని ఉచ్చరించమంటున్నా. సో దయచేసి ఈ పద్ధతిని పాటించి, ఈ టెక్నిక్కి, మనీ టెక్నిక్ని పాటించి ఈ మంత్రాన్ని ఓం అపర్ణాయే నమః అని నలభై ఆరు సార్లు నలభై ఆరు రోజులు రాయండి. ఎలాంటి సందేహం లేకుండా రాయండి. మీకు తప్పకుండా అది పదివేల అప్పైనా, ముప్పై వేల అప్పైనా, లక్ష రూపాయల, పది లక్షల, యాభై లక్షల, కొంతమంది నా దగ్గరికి వచ్చి యాభై లక్షల అప్పు ఉందండి అంటారు. కోటి రూపాయల, పది కోట్ల అప్పైనా సరే, తొమ్మిది వేల కోట్ల అప్పైనా సరే, ఏది విజయమాల్య అప్పు, అంతగానో అప్పు ఉంటుంది కదా, అది సునాయాసంగా సులభంగా వేగంగా ఆనందంగా పోయింది అనుకోండి. నేను ఎప్పుడు కూడా అప్పుల మీద వీడియోలు ఏం చేయలేదు. చాలామంది ఈ మధ్య క్లయింట్స్ వచ్చేసి అప్పుల బాధ, అప్పుల బాధ, అప్పుల బాధ, అప్పుల అనకండి అయ్యా బాబు, ఈ అప్పుల బాధ ఏం లేదు, నువ్వు సంపాదించే దాని మీద ఫోకస్ పెట్టు. అందుకని మీ మైండ్ అంతా ఆ అప్పుల మీదనే ఉంటుంది కాబట్టి అప్పులలోనే మిగిలిపోతున్నారు. సో అందుకోసమే అప్పుల గురించి ఎక్కువ ఆలోచించకండి. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మీరు రాయండి, మీ అప్పుల బాధను పూర్తిగా తొలగించుకోండి, కోటీశ్వర్లు కండి. Thank you so much. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. పిల్లల యొక్క పేర్లు కానీ, మొబైల్ నెంబర్ కానీ, వెహికల్ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ, మీకు ఏదైతే వాట్సాప్ నెంబర్ ఇచ్చామో అది మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు వాట్సాప్ చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు. ఇక మిగతా ఒక విషయం ఏంటంటే, చాలామంది అప్పుల బాధతో ఏం చేయనో అర్థం కాకపోతే మీకు ఒక సువర్ణ అవకాశం ఇస్తున్నా. నేను లాస్ట్ ఏప్రిల్ పదిహేడో తారీఖు free business and real estate training ఇవ్వడం జరిగింది. యాభై మందిలో ఇరవై ఐదు మంది వస్తా అన్నారు, పదిహేను మంది వచ్చారు. ఆ పదిహేను మందిలో కూడా ఒక్కరు కూడా వర్త్ఫుల్ లేరు.
నాకు చాలా బాధేసింది. ఒక్కరు కూడా వర్త్ఫుల్ లేరు. ఏదో తినడానికి వచ్చామా, ఫోటోలు దిగడానికి వచ్చామా, గురువు గారిని కలిసామా వచ్చారా, అలా రాకండి దయచేసి. నాకు కూడా రోజుకి యాభై వేలు లక్ష రూపాయలు వచ్చే ఆఫీస్ను వదిలిపెట్టి నేను మీకోసం బయటకు వస్తే మీ నుంచి నేను ఏదైతే అనుకున్నానో అది లేదు. దయచేసి మీరు కసి డబ్బు సంపాదించాలి, విజయం సాధించాలి. మీకు ఫ్రీ ట్రైనింగ్లు ఇస్తున్నాము, ఫుడ్ పెట్టి మరి ఆ ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క వివరాలు వాట్సాప్లో తెలియజేయండి. టైం పాస్ కొద్దు, నాతో ఫోటోలు దిగడానికి రావద్దు, numerology, money power, ఈ మొబైల్ నంబర్లు చెక్ చేసుకోవడానికి రావద్దు దయచేసి. మేము ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చేది మీ అప్పుల బాధ నుంచి మీరు కోటీశ్వరుల లక్షాధికారి కావడానికి కోసము మీకు ఒక మార్గం చూపిస్తున్నాం. అది కూడా మీరు అర్థం చేసుకోకపోతే దయచేసి ఇంకా నేనేం హెల్ప్ చేయలేను. ఓకేనా? తప్పకుండా మీరు బాగుపడాలంటే ఫ్రీ క్లాసులు ఉన్నాయి, పేమెంట్ క్లాసులు ఉన్నాయి. పేమెంట్ క్లాసులు ఎప్పటికి కూడా numerology, money power, palmistry, yoga ఇవి ఉంటాయి. బిజినెస్ లైఫ్ కోచింగ్ అనేది, రియల్ ఎస్టేట్ కోచింగ్ అనేది అది ఫ్రీ కోర్స్ ఉంది. అది మీకు ఒక పెద్ద సంస్థతో మీకు కల్పించి మీకు మార్గం చూపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికి కూడా నేను టైం మూడు రోజులు టైం తీసుకున్నాను కదా, మూడు రోజులు నా ఆఫీస్ వాళ్ళని ఆపుకున్నాను కదా, మూడు లక్షల రూపాయలు నాకు లాస్ అయినట్టేగా. అది అర్థం చేసుకోవట్లేదు మీరు. సో అది అర్థం చేసుకొని తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వాట్సాప్ చేయండి. మీతో మాట్లాడాలంటే కూడా నాకు టైం ఉండదు. ఓకేనా? మీరు సతాయించకండి, వచ్చేది ఎందుకో పర్ఫెక్ట్గా ఫోకస్ తోటి రండి. Thank you. మీ అప్పుల బాధ తొందరగా తీరాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much, thank you so much, thank you so much.